హాయ్ సిస్టర్స్, ఈరోజు టూ కలర్స్ కాంబినేషన్ ఒకే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో చూడబోతున్నారు. లాస్ట్ టైం మార్నింగ్ ఒక వీడియో పెట్టాం టూ కలర్స్లో, తొందరగా అయిపోయేసరికి మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంకొక వీడియో చేసి పెట్టాం టూ కలర్స్లో, అవి కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. మళ్ళీ ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ క్వాంటిటీ అనేది తెప్పించాను. కాకపోతే అదొక కలర్ ఇదొక కలర్ అన్నమాట. ఒక కలర్ పర్పుల్ కలర్లోనేమో ఫ్లవర్ డిజైన్తో వస్తుంది, ఆరెంజ్ కలర్తోనేమో మనకి కామధేను డిజైన్తో వస్తుంది. ఈ రెండు కలర్స్ కూడా ఆల్రెడీ మనం ఒకసారి అయితే వీడియో చేసేసాము. ఇప్పుడు క్వాంటిటీ చూడండి ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంత క్వాంటిటీ అయితే మన దగ్గర రెడీగా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. రెండు చీరలు కూడా కట్టి చూపిస్తాం మీకు ఎలా ఉంటాయి అనేది. ఇందులో నేను కూడా ఒక శారీ తీసుకున్నానని చెప్పాను లాస్ట్ టైం, మీకు గుర్తుంది కదా. ఆ బ్లౌజే ఈ శారీస్ మీదది, కాకపోతే అది డిజైన్ చేంజ్లో చూ తీసుకున్నాను. అంటే ఆ డిజైన్ పర్పుల్ కలర్ డిజైన్లో తీసుకున్నాను అనమాట నేను. శారీ చూడండి, మొత్తం కూడా డాట్స్ లాగా వస్తుంది, చిన్న చిన్న డాట్స్ లాగా, అంటే ఒక పిరమిడ్ టైప్లో మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది. అలాగే ఎడ్జెస్లో మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చేసి ఈ ఎడ్జెస్లో మనకి ఒక కామధేను డిజైన్ అనేది ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా ఉంటుంది. శారీ మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా మంచిగా చక్కగా కట్టుకోవచ్చు. స్టిఫ్నెస్ అనేది అస్సలు ఉండదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ కామధేను డిజైన్ బోర్డర్ అనేది సెకండ్ వైపులో ఉంటుంది. అలాగే పైన బోర్డర్లో కూడా సేమ్ కంటిన్యూ చేస్తారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి ఆరెంజ్ కలర్తో బుటీస్ మోడల్ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి బుటీస్ ఇచ్చారు. ఇట్లా వన్ సైడ్ బోర్డర్ కూడా యాడ్ చేశారు ఈ టైప్లో. అలాగే నేను వేసుకున్నటువంటి జ్యువెలరీ కనుక మీరు చూడాలి అనుకుంటే స్టేటస్లో పెడతాం, స్టోరీలో పెడతాం, మన ఇంకొకటి ఏంటి కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాము, మీరు చూసుకోండి జ్యువెలరీని. ఇదిగోండి నేను వేసుకున్నటువంటి ఈ బ్రైడల్ కలెక్షన్ జ్యువెలరీ విత్ టిక్కాతో సహా వస్తుంది. టిక్కీయా టిక్కా ఏదో చెప్తారు కదా, దాంతో సహా వచ్చింది. కానీ అది నేను వేసుకోవడానికి కుదరదు కాబట్టి వేసుకుని చూపించట్లేదు. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి హారం మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఈ హారం కనుక మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇది బయట మీకు two thousand five hundred rupees change sale చేస్తున్నారు. అంతకన్నా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు. చక్కగా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, అలాగే పికాక్ డిజైన్ వచ్చింది, సౌత్ సీ పర్ల్స్ కూడా ఇచ్చారు. డిజైన్ని నేను మీకు స్నాప్ పెడతాను కదా స్టేటస్లో కానీ స్టోరీలో కానీ, అంటే ఇన్స్టా స్టోరీలో కానీ, కొంచెం జూమ్ చేసి డిజైన్ చాలా క్లియర్గా చక్కగా చూసి మీరు ఆర్డర్ చేసుకోండి. రేటు మాత్రం బయట కన్నా కూడా చాలా చాలా రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Love you all. ఇంకొక మర్చిపోయాను, ఇంకొక శారీ ఉంది కదా కట్టుకొని చూపించాల్సింది, అది కట్టుకొని వచ్చేస్తాం.
ఇది ఇంకొక కలర్, ఇంకొక డిజైన్. డిజైన్ కూడా చేంజ్ అండి. ఇంతకుముందు మనం చూసింది ఆరెంజ్ కలర్ మీద కామధేను డిజైన్ అయితే, ఇది మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. చిన్న చిన్న బుటీస్, గోల్డ్ కలర్ బుటీస్తో చాలా అంటే చాలా అందంగా కూడా ఉంటుంది కలర్. ఈ కలర్ ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువ మంది అడుగుతున్నటువంటి కలర్స్ అన్నమాట ఇవి. ఆరెంజ్ కానీ ఇవి కానీ రెండు మంచి మూవింగ్ ఉన్న కలర్సే. ఇది మనకి పళ్ళు పార్ట్. దీని డిజైన్ కూడా ఇంకా కొంచెం క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, రెండు వైపుల బోర్డర్స్లో కూడా మనకి ఇలా కొంచెం బిగ్ సైజ్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా మంచిగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా. నేను ఇట్లా ఇట్లా డిజైన్ చేసుకున్నాను. మధ్యలో వచ్చేసరికి బుటీస్ అన్నమాట. బ్యాక్ సైడ్లో కట్ బుటీయే వస్తుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇది కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ శారీ కాబట్టి మీరు దీన్ని కొంచెం ఫస్ట్ టైం డ్రై వాష్ అయితే చేయించుకోండి. అంటే లేకపోతే సపరేట్గా వాష్ చేసుకునే సరిపోతుంది. వేరే కలర్ లేదు కదా, వేరే కలర్ ఉంటే కనుక కలర్లో అంటుకుంటుంది అని ఒక భయం అయితే ఉండేది. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ మోడల్లో ఇచ్చారు. వన్ సైడ్ వచ్చేసరికి ఇట్లా కడ్డీ బోర్డర్ లాగా యాడ్ చేశారు. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది. క్వాంటిటీ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ రెండు లైన్స్ ఉన్నాయి వెనక ముందు, అలాగే ఇక్కడ కూడా మొత్తం ఉన్నాయి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఒక నూట యాభై చీరలు అయితే రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. మీరు చేయాల్సింది అలా ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము ఈ శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే మీకు పెట్టిన పార్సిల్ ఫోటో ఏదైతే ఉంటుందో, ప్యాక్ చేసిన ఫోటో, అది జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది డిసపియరింగ్ మెసేజెస్ పెట్టేస్తున్నారు. అసలు వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారో తెలీదు, డబ్బులు పంపారో లేదో తెలీదు, ఏది మాకు దాంట్లో ఇన్ఫర్మేషన్ ఏమీ ఉండట్లేదు. డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసుకున్న వాళ్ళకైతే మేమేం చేయలేం, ఇంకా అది మీది బాధ్యత. ఓకేనా? డిసపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసుకొని చక్కగా చూసుకోండి. మా వాళ్ళు పే చేయండి అని చెప్పకుండా ఎవరు కూడా పే చేయొద్దు. ఇన్ కేస్ వాళ్ళు కనుక పే చేస్తే మాది కరెంట్ అకౌంట్ కాబట్టి కరెంట్ అకౌంట్లో పడిన ప్రతి ఒక్క దానికి ఫైవ్ పర్సెంట్ మేము జిఎస్టీ కట్టాలి. ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కట్టాలి. రిటర్న్ ఇచ్చేసేయమంటే కుదరదు. శారీ అయినా తీసుకోండి, లేదు అంటే ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కట్ చేసైనా ఇస్తాం. ఎందుకంటే మా దాంట్లో పడిన ప్రతిదానికి రూపాయి, ప్రతి రూపాయికి కూడా మేము అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. లవ్ you all. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.